రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడారు. ఎవడు పడితే వారు రుణమాఫీ చేయలేడు. రుణమాఫీ కాంగ్రెస్ పేటెంట్, అప్పుల బాధ లేదిక, రుణమాఫీ మొదలిక సరైన ఆలోచనతో పకడ్బందీ ఆచరణతో అన్నదాతకు అండగా అడుగులేస్తున్న ప్రజా ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ నేటి నుండి.
ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి మన ఇబ్రహీంపట్నం ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగన్న చేతుల మీదుగా పాలాభిషేకం చేస్తా ఉన్నాడు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గ రైతాంగం తరఫున ఈరోజు మరి ప్రియతమ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం జరుగుతూ ఉంది. ఎన్నికల ముందు అన్న మాట ఇచ్చింది కాబట్టి ఆ మాట ప్రకారం నెరవేర్చిన ఘనత మన పెద్దలకు దక్కుతుంది కాబట్టి ఈ
కానీ ఎట్లాగో వీళ్ళు కట్టరు, వీళ్ళు ఇవ్వరు కాబట్టి మేము ఏదన్నా నడుస్తుంది అనుకున్నారు. వాళ్ళు 10 సంవత్సరాలు ఏ ఒక్క పని చేయకపోగా మాటలు తప్పి మాటలతోని పూట గడిపినటువంటి వీళ్ళు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ కార్యక్రమం చేసినా పేదవాళ్ళకి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఈరోజు దేశమంతా చూస్తుంది తెలంగాణ రాష్ట్రాన్ని. ఆ రోజు ఎన్నికల ముందు చెప్పిండ్రు వీళ్ళు ఎక్కడ మాఫీ చేస్తారు 2 లక్షలని. 10 ఏళ్లలో 1,00,000 రూపాయలు మాఫీ చేయనోడు ఈరోజు మేము 10 నెలలు కూడా కాలేదు, ఎన్నికలు అయిపోగానే మొదలు పెట్టినామంటే మేము ఇచ్చిన మాటకు ఎంత విలువ ఉందో మీరు అర్థం చేసుకోమని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. ఏ మాట చెప్పితే ఆ మాట ఇచ్చి తీరుతాం, పేదవాళ్ళకు అండగా ఉంటాం, రైతాంగాన్ని గుండెల్లో పెట్టుకుంటాం అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరికి భయపడడు, ఎవరికి వనకడు, తొనకడు, పేదోనికి ఏ అవసరం ఉందో దానికే భయపడి చెప్పి చేస్తాననే మాట కూడా మీకు మనవి చేస్తున్నా. అందుకే ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరగాలని.
ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో భాగంగా రైతులకు పెద్దపీట వేసిన సంగతి మన అందరికీ తెలిసిందే. అన్న ప్రకారం ఆగస్టు 15 లోపల నేను తప్పకుండా ప్రతి ఒక్కరు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి అమ్మవారి సాక్షి ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట 15 రోజుల కంటే ముందే మనకు రుణమాఫీ చేసిన సందర్భంగా ఈరోజు ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో మన ప్రియతమ నాయకుడు మంచి మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రియతమ నాయకునికి మన సీఎం గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. రైతులు, మహిళలు, పెద్దలు అందరూ పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం, రైతులకు పెద్దపీట వేసిన గొప్ప ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులు మంచిగా ఉంటేనే మన ప్రభుత్వం బాగుంటుంది, అందరు బాగుంటారు అని చెప్పి రైతులకు పెద్దపీట వేయడం జరిగింది. రైతులతో పాటు మహిళలకు కానీ, యువకులకు కానీ, ముసలి వాళ్ళకు కానీ ప్రతి ఒక్కరికి పెద్దపీట వేసి ప్రతి ఒక్కరికి 6 పథకాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన ఎలక్షన్ రాగానే మనకు ఎలక్షన్ కోడ్ రావడము, దాని ఎమ్మెల్సీ ఎలక్షన్ రావడం, మాడికల్ ఎంపీ ఎలక్షన్ రావడం వల్ల మన ఎలక్షన్ కోడ్లో మనకు 3-4 నెలలు దాంట్లో వెళ్ళిపోయింది. దాంట్లో రాగానే ఫస్ట్ బస్సు సౌకర్యం కలగడం జరిగింది. ఇప్పుడు మన కేటీఆర్ గారు అంటున్నారు, ఏం చేసారు 6 నెలల సంది ఏం చేసారు అంటున్నారు. మరి 10 సంవత్సరాలు మీరు రాజకీయంలో ఉండి పేదలకు న్యాయం చేస్తా అని చెప్పారు, పేదలకు 3 ఎకరాల పొలం ఇస్తా అని చెప్పారు, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పారు, ఇంటికి ఉద్యోగం ఇస్తా అని చెప్పారు. ఒక్క అమలు కూడా మీరు చేయకుండా మీకు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ రేవంత్ రెడ్డి గారిని మీరు నిలదీస్తారో నాకు అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు ఏదైతే మేము మాటలు ఇచ్చినామో, ఏదైతే 6 పథకాలు ఇచ్చినామో తప్పకుండా ఈ 2-3 నెలలు అన్ని సద్వినియోగం చేసుకుంటాము. అది మీరు గమనిస్తారు. ఎట్టి విషయంలో ఇంకా 10 సంవత్సరాలు మా రేవంత్ రెడ్డి గారే సీఎం ఉండడం ఖాయం. మీరు ఇప్పుడు మేము అనుకున్నట్టుగా ఇప్పుడు
ఈరోజు తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మేరకు ఏదైతే ఎలక్షన్ ముందుకు ఇచ్చిన మాట ఏదైతే ఉన్నదో రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి ఆ మాట కట్టుబడి ఈరోజు అందులో భాగంగానే ఇలా ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు ఉన్నా సరే దాన్ని కూడా పక్కన పెట్టి రైతులకు ఇచ్చిన మాట నెరవేరాలని చెప్పి 8,000 కోట్ల రూపాయలు ఇలా విడుదల చేయడం చాలా హర్షించదగ్గ విషయం.
సార్,
ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక మాట మీద కట్టుబడి ఉండే పార్టీ కాబట్టి గతంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో సోనియా గాంధీ 2014లో ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట కట్టుబడి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది.
నేను ఇక్కడ చౌరస్తాలో సార్. రాలేదు రాలేదు, వస్తున్నాం, అటే వస్తున్నాం. లేదు, రేపు సార్ చేపలు వస్తుంది. ఆహా, ఆడికే వస్తుంది.
అదేవిధంగా ఈరోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళంతా కూడా ఒక మాట్లాడుకొని తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్రం వచ్చింది కానీ వాళ్ళ బాధలు తీరతలేవు కాబట్టి ఇలా రైతే రాజు అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది కాబట్టి వాళ్లకు ఉన్న రుణాలన్నీ కూడా మాఫీ చేయాలని చెప్పి వాళ్ళు పూనుకొని ఇవాళ ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు రుణమాఫీ చేయడం వల్ల యావత్తు రైతులంతా కూడా హర్షిస్తూ ఉన్నారు.
వెళ్తాం సార్ అక్కడ.
వారికి అనుగుణంగానే ఈరోజు ఇచ్చిన మాట కట్టుబడి ఉన్న రేవంత్ రెడ్డి గారికి మా స్థానిక ఎమ్మెల్యే గౌరవ మల్రెడ్డి రంగారెడ్డి గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మేమందరం కూడా అక్కడ వాళ్ళకి పాలాభిషేకం చేసుకుంటూనే సంబరాలు చేసుకునే విధంగా ఈరోజు కార్యక్రమం చేపట్టినాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కరించుకొని ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై
చేస్తుంది. కాబట్టి ఇలా ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్కు ఇలా రైతులు బ్రహ్మరథం బట్టి ఏ విధంగా అయితే ఈరోజు 1,00,000 రూపాయల లోపట ఉన్న ఏదైతే రైతు రుణం తీసుకున్నారో అది పూర్తిగా మాఫీ చేయబడుతుంది. ఏదైతే 2 లక్షల రూపాయలు అయితే రేవంత్ రెడ్డి గారు అన్నారో ఆ 2 లక్షల రూపాయలు ఖచ్చితంగా మాఫీ చేయబడుతుండు, ఖచ్చితంగా మాఫీ అవుతుంది. ఈ రోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కాంగ్రెస్ సంబరాలు ఈ యొక్క రైతులు పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలోని ఇబ్రాహీంపట్నం అంబేద్కర్ చౌరస్తాలో ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి, మల్రెడ్డి రంగారెడ్డి గారికి పెద్ద ఎత్తున ఇలా పాలాభిషేకాలు చేయడం జరుగుతున్నది. ఈ పెద్ద ఎత్తున రైతులు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇదా కాంగ్రెస్ ఆనాడు ఏదైతే మాట ఇచ్చి తప్పదో ఈ రాజు మాట ఇచ్చి నిరూపిస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా ఇలా అందరము ఇలా హర్షించదగ్గ విషయము. ఇలా అందరికీ నిజంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి చేతులెత్తి నమస్కరించాలి, దండం పెట్టాలి. ఎందుకంటే పూర్తిగా పోయిన ప్రభుత్వం రూపాయి లేకుండా అరిగిపోయిన ఏటీఎంల గీకి గీకి అరిగిపోయింది. ఇలా రాష్ట్రాన్ని ఆ విధంగా అప్పులపాలు చేసిపోయిన ప్రభుత్వం ఈ రోజు మళ్ళా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాజు గారు మన ఎవరు సోనియా గాంధీ గారు ఆదేశాల ప్రకారము ఇవాళ అదే నిధులు సమకూర్చి ఇలా రైతులకు జరగవలసిన న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఇలా రైతులను చూసుకుంటుంది కాబట్టి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ నిలబడది. ఆ రోజు ఓటి మాటలకే పరిమితమైన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, చేతలకు చేతలకు చేతగాని ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఓన్లీ అది ఏదైతే క్యాంప్ ఆఫీస్లో కూర్చోనో, ఏదైతే వారి ఫామ్ హౌస్లో కూర్చొని చెప్పిన మాటలు తప్ప ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఈ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట అన్నారో ఎన్నికలలో ఏ మాట వాగ్దానం ఇచ్చిందో అది నెరవేరుస్తున్నారు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తిగా ఆయన అన్న వాగ్దానాలు మొత్తం 6 వాగ్దానాలు ఖచ్చితంగా నెరవేరబోతున్నది. ఈ రోజు.